Hi friends, welcome to my channel Dhanush Ritesh A to Z vlog.
ఏం చేస్తున్నావే?
ఏం లేదు నాన్న, ఇస్తారా గుర్తన్నా. ఇవి తెలుసా మీకు?
తెలియదు.
తెలియదు కదా. వీటిలల్లా అన్నం తింటారు. ఇప్పుడైతే పేపర్ ప్లేట్స్ వచ్చినాయి కానీ
కాదు, అది కాదు, ఇది తడిగానే తినాలా?
నేను ఏం చెప్తాను, తడిగా కాదు. ఇప్పుడు మనము నేను తీసుకొచ్చినప్పుడు గ్రీన్ కలర్లో ఉండే కదా,
ఇప్పుడు ఇట్లా ఎట్లా మారినాయి?
ఒక టూ ఒక సిక్స్ సెవెన్ డేస్ ఇట్లా ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత ఈ కలర్ వస్తాయి. ఈ కలర్ వచ్చినాక కుట్టేటప్పుడు వాటర్లో నానబెట్టి తర్వాత కుట్టాలి.
సరే
ఇప్పుడు ఇట్లా కుట్టినాం కదా, ఇవి కుట్టిన తర్వాత మళ్ళీ డ్రై అయిన తర్వాత దీంట్లో అన్నం తినాలి.
సరే.
దీంట్లో తింటే అన్నం మస్తు మంచిది. ఇప్పుడైతే దొరుకుతలేవు కానీ మా చిన్నప్పుడు ఇంట్లోనే ఇస్తారా గుట్టుకొని అన్నం తినేటోళ్ళం.
ఇవి కుందేల ఫారం కాడ తెంపినాం కదా అనే.
అమ్మమ్మకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే మేము సమ్మర్లో ఇవి తెంపుకురావడానికి పోయి బాగా కుట్టి పెట్టేటోళ్ళం. అమ్మమ్మ ఇళ్ళని ఒక్క పొద్దు తెలిసేది.
మీ ఇవి పుల్లలతోనే కుడతారా అనే?
పుల్లలతో కుడతా. ఫస్ట్ అయితే అమ్మ ఫస్ట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు మక్క చెట్లు అవి ఉంటాయి చూసినావా,
ఇప్పటికి ఎన్ని కుట్టినావు అసలు?
ఇప్పుడే ఒక్కటే కుట్టిన.
ఏది
ఇంగో ఇట్లా మొత్తం లాస్ట్ ఫినిషింగ్ ఇట్లా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఇట్లా కుట్టింది. ఇట్లనే.
దాంట్లోనే డ్రై అయిన తర్వాత అన్నం తినచ్చు ఇక మంచిగా. ఈ పుల్లలు ఉన్నాయి కదా, ఈ పుల్లలతో కుట్టపోదాం. మా చిన్నప్పుడు తాతయ్య మా తాతయ్య మక్క చెట్లు అవి చొప్పలు అవి ఉంటాయి కదా, మక్క చెట్లు అది ఎండబెట్టి మా కోసము పెట్టేటోడు. అవిటిని చిన్న సన్నంగా పుల్లలు లెక్క చేస్తే మేము కుట్టేటోళ్ళము. ఇవి ఇప్పుడైతే మా ఇంట్లో మక్క చెట్లే లేవు కాబట్టి కొత్త చీపురు పుల్లతో అయితే కుడుతున్నా. మళ్ళీ ఇప్పుడు ఇవి సిక్స్ వచ్చింది కదా ఇస్తారకు, సెవెన్ రావద్దు. సిక్స్ అన్నా ఎయిట్ అన్నా రావాలి. సెవెన్ వస్తే ఏడు ఏడిచినట్టు అని అంటారు. అందుకని ఎనిమిది పెట్టి అయితే ఏడు ఏడిచినట్టు, ఏడాకు ఇస్తారాకులో తినద్దు అని అంటారు.
ఏంటిది ఏడ్చినట్ట?
అంటే తింటే మంచిది కాదు ఇట్లా ఏడు ఏడు ఆకులు ఉన్న దాంట్లో అని అంటారు. అందుకని ఎనిమిది ఆకులు పెట్టి అయితే కుడతాయి. ఇట్లా కుడతా.
మా మమ్మీ చూపి మమ్మీ. ఎన్ని?
టూ కుట్టిన.
టూ.
మంచిగా ఉన్నాయా?
కింద చూపెట్టు, కింది. మమ్మీ కుట్టుది అయిపోయిందా?
అయిపోయింది నాన్న. ఇక నీకోసం చిన్న ఇస్తారా చేసిన, నేను నీకు, ఇది అన్నయ్యకు. ఇది మొత్తం ట్వంటీ వన్ ఇస్తారా అట్లా అయినాయి.
నాకు గుర్తుకొచ్చింది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడికి పోతే కళ్ళు తాగేటి ఇవేనా అమ్మ?
ఇవే నాన్న. వీటి పేరు ఏం పేరు?
ఈ ఆకుల పేరు ఏం పేరు?
మోతుకాకులు అంటారు. మోతుకాకులతోటి ఇస్తారాకు వేసుకొని అన్నం తింటే మస్తు మంచిది. ఫస్ట్లో అయితే ఏ పండుగ చేసుకున్నా ఈ ఇస్తారాకులలోనే తినేటోళ్ళు. ఇప్పుడైతే పేపర్ ప్లేట్లు వచ్చినాయి కదా, ఇక పేపర్ ప్లేట్లలో తింటారు. కానీ ఇవి హెల్త్కి చాలా మంచిది ఇంట్లో తింటే.
ఉమ్.
అవి పేపర్లో ప్లాస్టిక్ కలుపుతుంది, అవి అస్సలు మంచిది కాదు.
ఉహు. ఉహు.
ఇంట్లో తింటే చాలా మంచిది.
ఆ. Bye friends.